సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభాన్ని నివారించి వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ నేతలందరికీ వెంటనే ఉపాధి కల్పించాలని సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణంలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో సిరిసిల్ల పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. సిరిసిల్ల పట్టణ బంద్కు వ్యాపారస్తులు, షాపుల నిర్వాహకులు, దుకాణదారులందరూ స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసి సహకరించాలని, నేతల పోరాటానికి మద్దతు తెలపాలని జేఏసీ నాయకులు కోరారు.
ఇంత అంటే దీని తీవ్రత ప్రభుత్వం అర్థం చేసుకోవాలనేది కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇంతమంది రోడెక్కి ఈ వర్షంలో కూడా ఇక్కడ కూర్చొని ఇవాళ నిరసన తెలుపుతా ఉన్నారంటే ఏడు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పరిస్థితులు ఏ రకంగా తారుమారైపోయినాయి, ఏ విధంగా ఇవాళ పరిస్థితులు నెలకొన్నాయి అనేది ఈ పట్టణానికి ఉన్నది. దీన్ని సోయి ఉన్నోడు ఎవరు కూడా దీన్ని ఇవాళ ఇవాళ ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ఎవరు కూడా హర్షించడనే మాట కూడా మనం తెలియజేయాలి. ఈ ముఖ్యంగా విద్యుత్ రాయితీ ఏదైతే ఉన్నదో ఇవాళ కాదు, ఇది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇచ్చిన ఒకసారి ఆలోచన చేయాలి. పెద్దలందరూ కూడా ఇలా గౌరవనీయులు దివంగత రా ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంతమంది ఇవాళ అన్ని అన్ని వదులుకొని ఇక్కడ కూర్చున్నారంటే దీని తీవ్రతను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పవర్ రాయితీ ఏదైతే ఉన్నదో తొలగించడం ఇది కానీ, అదేవిధంగా ఈ అంగన్వాడీ బతుకమ్మ చీరలు కానీ, అంగన్వాడీకి ఏదైతే ఇక్కడ ఈ దానికి సరఫరాలు ఏవైతే మన ద్వారా జరుగుతూ ఉండదో.
అందరూ చాలా బాగుంటారు. ముఖ్యంగా మనం కార్మికులకు అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేము ఈరోజు మా సిరిసిల్ల పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి మా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మరి కోరుతున్నాం. ఎందుకంటే మరి మీరు ఏం పేరు పెట్టి ఇచ్చుకుంటారో అదే పూర్తి స్థాయిలో మరి కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరుకుంటూ మరి ఈరోజు వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ మరి ఇక్కడికి వచ్చిన నాయకులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.